ఈ ప్రపంచంలో కొన్ని పాములు కాటు వేస్తే ప్రాణం కాపాడడం అసాధ్యం. అయితే ఈరోజు మనం తెలుసుకోబోయేది అతి ప్రాణాంతకమైన ఐదు పాముల గురించి. One, Inland Taipan. ఇది ఎక్కువగా ఆస్ట్రేలియాలో కనపడుతుంది. దీన్ని ఫీర్ అండ్ స్నేక్ అని కూడా అంటారు. ఒక్క కాటుకు వంద మందిని చంపగల విషం దీనిలో ఉంటుంది. కానీ షాక్ ఏంటంటే ఇది సైలెంట్గా మనుషులు అరుదుగా మాత్రమే కరుస్తుంది. Two, black mamba. ఇది ఆఫ్రికా దేశంలో ఎక్కువగా కనపడుతుంది. ప్రపంచంలో వేగంగా పరిగెత్తే పాము ఇది. గంటకు ఇరవై కిలోమీటర్ల వేగంతో పరిగెత్తగలదు. దాని విషం ముప్పై నిమిషాల్లోనే మనిషిని చంపేస్తుంది. అందుకే దీన్ని డెత్ ఆఫ్ మోషన్ అని కూడా అంటారు. Three, King Cobra. ఇది ఇండియా మరియు ఇండియా చుట్టుపక్కల ఉండే దేశాలు ఎక్కువగా కనపడుతుంది. కానీ దీని గురించి అందరికీ తెలిసిందే. కానీ విచిత్రంగా ఏంటి, ఇది పాములను కూడా తింటుంది. ఇది చాలా పొడవైన విషపూరితమైన పాము. ఇది ఒక్క కాటుకి ఏనుగును కూడా చంపగలిగే విషం దీనిలో ఉంటుంది. Four, Russell's viper. ఇది ఇండియాలో ఎక్కువ మంది ప్రాణాలు తీసే పాము. దాని కాటు తర్వాత రక్తం గడ్డకట్టి శరీరం అంతా విషం వ్యాపిస్తుంది. తర్వాత ఆటోమేటిక్గా మనిషి చనిపోతాడు. అందుకే దీన్ని సైలెంట్ కిల్లర్ అని కూడా అంటారు. Five, eastern brown snake. ఇది ఎక్కువగా ఆస్ట్రేలియాలో కనబడుతుంది. దీని విషయంలోని ఒక చిన్న బిందువుతోనే ఇరవై మంది చావు ఖాయం. ఆస్ట్రేలియాలో ఎక్కువ మంది ఈ పాము కాటుతోనే చనిపోతారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Bye bye.